హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక అమర్ అయితే తన రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి ఒక ప్యాడ్ మీద ఒక పేపర్ పట్టుకుని అయితే వస్తుంది. కానీ అది పట్టించుకోకుండా అమర్ అయితే తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇక బాగి అయితే ఆ ప్యాడ్ పట్టుకుని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అయితే అమర్ తన పనిని ముగించుకుని నిద్రపోతాడు. ఛీ, ఇదేంటి ఈయన పడుకున్నాడు, ఈయన సంతకం పెడతాడు ఇంచక్క అని అనుకుంటే అని ఇక బాగి కూడా చేసేది ఏమీ లేక బెడ్ మీద కూర్చుని పడుకుంటుంది. ఇతని చేత సంతకం పెట్టిద్దాం అనుకున్నాను, ఇతనేమో ఇలా పడుకున్నాడు అని ఇంకా తను చేసేది ఏమీ లేక ఆ ప్యాడ్ని పక్కన పెట్టేసి తను కూడా ఆలోచిస్తూ అయితే నిద్రపోతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా నిద్రపోతారు. ఇక అమర్కి సడన్గా బాగి అన్న మాటలు గుర్తొచ్చి నిద్దట్లో లేచి కూర్చుంటాడు. కూర్చుని ఇక తన పర్స్లో ఉన్న తన పర్స్ తీసుకుని తన పర్స్లో ఉన్న ఆరు అమర్ల పెళ్లి ఫోటోని చూసుకుంటూ బాగి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటంటే, బెస్ట్ కపుల్ కాంటెస్ట్లో గెలిస్తే 50 లక్షలు వస్తాయి. ఆ డబ్బుతో అనాథ శరణాలయంలో వాళ్ళకి ఇస్తే వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా బతుకుతారు అని ఒకప్పుడు ఆరు కూడా అంటుంది. అవే మాటలు ఇప్పుడు బాగి అనడంతో ఆరు, నువ్వు ఉంటే ఏం చేసేదానివో నాకు తెలుసు, ఇప్పుడు నీ చెల్లెలు కూడా అలానే ఆలోచిస్తుంది, నీలానే ఆలోచిస్తుంది అని అయితే అమర్ అనుకుని తలుచుకుని ఇక బాగీకైతే ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక నిద్దట్లో ఉన్న బాగీకి అది తెలియక నిద్రపోతూ ఉంటుంది. మరి అమర్ ఆ పేపర్స్ మీద సైన్ చేస్తాడా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.